అయితే మీకు ఇంకో ఆధారం చూపిస్తాను. వీళ్ళ ఇంట్లో వీళ్ళ సొంత మేనత్త సాక్ష్యం చెప్తే నమ్ముతారా? వీళ్ళ సొంత మేనత్త విమలారెడ్డి అవును అవన్నీ తప్పుడుగా సంపాదించిన డబ్బులే, అది నిజమేనా ఆవిడ చెప్తే నమ్ముతారా? సరే రండి, ఆవిడతో చెప్పింది రండి.
నువ్వు బిజినెస్ చూసుకోమ్మా, నేను పాలిటిక్స్ చూసుకుంటాను మాట్లాడుకున్నారు ముందు. ఈ ఆస్తుల గొడవలు అంటారా, అన్ని జప్తులో ఉన్నాయి. ఈడీ జప్తు చేసింది. ఏమిస్తారండి?
ఆస్తులు గొడవలు అంటారా, అన్ని జప్తులో ఉన్నాయి, ఈడీ జప్తు చేసిందని ఆవిడే చెప్తుంది. అంటే ఆయన సంపాదించిన ఆస్తులన్నీ అక్రమాస్తులు కాబట్టే కదా ఈడీ జప్తులో ఉన్నాయి. లేకపోతే ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నాడు, సీఎంగా ఉన్నాడు, మరి ఆయన రిలీజ్ చేయించుకోగలిగాడా? లేదా బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉంటున్నాడు, మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, రైల్వే జోన్ ఇవ్వకపోయినా, పోలవరం కట్టకపోయినా, మన రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకపోయినా కూడా ఈయన కేవలం కేసుల కోసమే కదా వాళ్ళు కాలుదేరున్నాడు. మరి జప్తులో ఉన్న ఆస్తులు ఎందుకు రిలీజ్ చేయించలేకపోయాడు? ఎందుకంటే అవన్నీ అక్రమాస్తులని ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలతో ఈడీ జప్తు చేసింది నేను ఆస్తులన్నీ. మరి అలాంటి నేరస్తులను మనకు అన్ని ఆధారాలు ఇప్పుడు తెలిసాక కూడా మనం ఇంకా వాళ్ళతో ఎలాగుంటామండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా TV5 చూడొద్దు, ABN చూడొద్దు, ఈటీవీ చూడొద్దు, ఈనాడు పేపర్ చదవద్దు, ఆంధ్రజ్యోతి పేపర్ చదవద్దు అని చెప్తూ ఉంటాడు. కేవలం సాక్షి పేపర్ ఒకటే చదవమంటూ ఉంటాడు. ఎందుకంటే అందులోనే అతనికి నచ్చినట్టు అబద్ధాలు చెప్పుకుంటాడు కాబట్టి. ఎందుకంటే ఇది వైసీపీకి ఓ పాంప్లెట్ లాంటిది. ఇది ఈ పాంప్లెట్ని ఎంత ఘోరంగా చేస్తాడు కాబట్టి సాక్షి పేపర్ చదివేవాడు ఎవడు కూడా ఒక్కడు కూడా బుర్రన్న కూడా ఉండడు, అందరూ బుర్ర తక్కువలాగే మాడతారు. ఎందుకంటే ఈ సాక్షి పేపర్ అనేది జనాలను గొర్రెలు చేస్తుంది అనడానికి ఇది ఒక ఆధారం అండి. నిరాహార దీక్ష పేరుతో అత్యవసర విచారణ కోరలేరు, కేసు పూర్వపరాల ఆధారంగా విచారణ, జనుపల్లి శ్రీనివాసరావుపై హైకోర్టు మండిపోటట. ఆ కోడికత్తి డ్రామా బాధితుడు ఆ కుర్రాడి మీద హైకోర్టు మండిపడిందని రాశారు సాక్షి వాళ్ళు. ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నానికి పాల్పడిన, హత్యాయత్నం అంటది చిన్నది గీరుకుంటేనే, జనుపల్లి శ్రీనివాసరావుపై హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసిందటండి. శ్రీనివాసరావు నిరాహారదీక్ష చేస్తున్నారని, అందువల్ల తమ వ్యాజ్యాన్ని అత్యవసరంగా విచారించాలంటూ అతని తరపు న్యాయవాదులు అభ్యర్థించడంపై హైకోర్టు మండిపడిందటండి. నిరాహారదీక్ష పేరుతో అత్యవసర విచారణ కోసం తమను ఒత్తిడి చేయలేరని వారికి తేల్చి చెప్పింది. ఏమంటే అత్యవసర విచారణ ఏంటండి? అత్యవసర విచారణ ఇప్పుడు ఈ రోజున అవినాష్ రెడ్డిని బొక్కలేసేస్తున్నారు అనేవారు, అప్పటికప్పుడు అత్యవసర విచారణ చేసి బెయిల్ ఇచ్చేవారు. అనంతబాబు వాళ్ళ అమ్మగారు చచ్చిపోయారు, అర్జెంటుగా ఆయనకు బెయిల్ కావాలంటే అప్పటికప్పుడు అత్యవసర విచారణ చేసి బెయిల్ ఇచ్చారు. వీళ్ళిద్దరూ కూడా కిల్లర్స్, హంతకులు, రెండు ప్రాణాలు, అమాయకమైన ప్రాణాలు తీసేసిన వ్యక్తులు. కానీ కుర్రోడు జనపల్లి శ్రీనివాస్ ఎవడి ప్రాణం తీయలేదు, ఎవరిని రేప్ చేయలేదు, ఎవరిదే ఆస్తి దోచుకోలేదు, జస్ట్ అభిమానం తెలితే గీరుకుంది ఎక్కడో, ఎవరు గీరారో కూడా తెలియదు. ఆ పరిస్థితిలో 5 సంవత్సరాల నుంచి ఆ కుర్రోడు జైల్లో ఉంటే ఇప్పుడు కనీసం నాకు బెయిల్ అన్న ఇవ్వండి అని అడగటం అత్యవసర విచారణ అది. అరే రే రే రే, నిజంగా కోర్టు అన్నదే ఈ మాట, లేకపోతే సాక్షి కూడా అంటున్నాడు, మరి నాకు అర్థం కాలేదు ఇది. అంటే ఓ పిటిషనర్పై అత్యవసర విచారణ జరిపేందుకు నిరాహార దీక్ష అన్నది ఎంత మాత్రం కారణం కాకూడదని స్పష్టం చేసింది. నిరాహార దీక్షాడు 5 సంవత్సరాల తర్వాత చేశాడు.
ఇలా అరెస్ట్ చేసిన అలా నిరాహార దీక్ష చేసి ఒత్తిడి చేయలేదు, ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు. కేవలం 5 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి ఇంకా నేను బయటపడే దారి ఉందా లేదా? వృద్ధులైపోయిన నా తల్లిదండ్రులు చచ్చిపోయేలాగా ఉన్నారు. కనీసం వాళ్ళ చివరి రోజుల్లో నేను చూసుకోవాలంటే కనీసం నాకు బెయిల్ మంజూరు చేయండి, లేదా నా కేసును త్వరగా తేల్చండి, ఆ జగన్ రెడ్డిని కోర్టుకి పిలిపించండి, అతను రావట్లేదంటే ఇది తప్పుడు కేసు అని నిర్ణయించండి, నన్ను నిర్దోషిగా బయటకు వదలండి. అంటే వేరే కేసుల్లో ఎక్కడన్నా అయితే కనుక అవతలోడు కనుక కేసు ఎట్టినోడు రాలేదనుకోండి, 2-3 ఐదాలు చూస్తారు, అయితే ఆయన అరెస్ట్ వారెంట్ ఇచ్చన్నా తీసుకొస్తారు, లేదా కేసు కొట్టేసి వదిలేస్తారు బయటికి. కానీ 5 సంవత్సరాల నుంచి రాకపోయినా కేసు అలాగే ఎందుకు సాగుతుందండి? అత్యవసర విచారణ తిరస్కరించిన న్యాయస్థానం శ్రీనివాసరావు బెయిల్ పిటిషన్ విచారణకు బుధవారం వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ ఉప్మాక దుర్గా ప్రసాదరావు, జస్టిస్ మండవ కిరణ్మయి ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు ఇచ్చింది. అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై 2018 అక్టోబర్ 25న విశాఖ విమానాశ్రయంలో జనుపల్లి శ్రీనివాసరావు హత్యా ప్రయత్నానికి పాల్పడ్డాడటండి. హత్యా ప్రయత్నం అంటే అది. దీనిపై హైకోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తు జరిపిన జాతీయ దర్యాప్తు సంస్థ హత్య చేయాలనే ఉద్దేశంతోనే పదునైన కత్తితో జగన్మోహన్ రెడ్డిపై శ్రీనివాసరావు దాడి తేల్చేసిందట. వాళ్ళేమో అబ్బాయి అదేం లేదండి బాబు, అది చిన్న మ్యాటర్, అది అసలు ఇందులో కుట్రకోణమే లేదని చెప్పి అన్నయ్య వాళ్ళు చెప్తే చూడండి ఎలా రాశారు. మరి ఈ సాక్షి పేపర్ చదివే గొర్రెలు ఏం చేస్తాయి? ఇది చూసి ఇలా బుర్ర ఊపుతాయి. ఎక్కడైనా బయటకు వచ్చే గొర్రె ఇలా జరిగిందిరా అన్యాయం అంటే అబ్బాయి అలా కాదు, హత్యా ప్రయత్నం చేశాడట, ఎన్ఐఏ చెప్పిందట, ఎందుకంటే పేపర్లో వచ్చింది అని మళ్ళీ మనతోనే వాదింతారండి వాళ్ళు, ఆ ఎరుపప్పు గొర్రెలు. ఏం చెప్తాం ఇంకా? హత్య చేయాలని ఉద్దేశంతో పదునైన కత్తితో జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసినట్లు, హత్యా యత్నానికి ఉపయోగించిన కత్తిని శ్రీనివాసరావు చాలా జాగ్రత్తగా ఎంచుకున్నారని, దాచిపెట్టేందుకు అనువుగా ఉండేలా కత్తిని ఎంచుకున్నారని కోర్టుకు సైతం నివేదించింది. ప్రాణాంతక గాయం చేసేందుకు కత్తి సరిపోతుందని, అందువల్ల శ్రీనివాసరావుకు బెయిల్ ఇవ్వద్దని కోరింది. దీంతో ఎన్ఐఏ కోర్టు శ్రీనివాసరావుకు బెయిల్ నిరాకరించింది. ఈ నేపథ్యంలో బెయిల్ కోసం శ్రీనివాసరావు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఈ వ్యాజ్యంపై విచారణ జరుపుతున్న జస్టిస్ దుర్గా ప్రసాదరావు గారు ధర్మాసనం ఇప్పటికే పూర్తిస్థాయి వాదనలు విన్నది. తాజాగా మంగళవారం ఈ వ్యాజ్యం మరోసారి విచారణకు వచ్చింది. ఎన్ఐఏ తరపున కేంద్ర ప్రభుత్వ న్యాయవాది జూపూటి వెంకట యజ్ఞదత్ స్పందిస్తూ కేసులో వాదనలు వినిపించేందుకు additional solicitor general B Narasimha Sharma వస్తారని, విచారణను బుధవారానికి వాయిదా వేయాలని అభ్యర్థించారు. దీనిపై శ్రీనివాసరావు తరపు న్యాయవాదులు అభ్యంతరం తెలిపారు. శ్రీనివాసరావు జైల్లో నిరాహారదీక్ష చేస్తున్నారని, అందువల్ల తమ వ్యాజ్యంపై అత్యవసర విచారణ జరపాల్సిన అవసరం ఉందని దీనిపై ధర్మాసనం కింద తీవ్రంగా స్పందించింది. తాము కేసుల పూర్వాపరాల ఆధారంగానే విచారణ జరుపుతామంది. ఈ లోపల ఏదైతే నిరాహారదీక్షలో ఉన్నాడో ఆడు చచ్చిపోయినా అంతే పరిస్థితి. ఏ తప్పు చేయని ఒక నిరపరాధి అంటే మన చట్టం ఏం చెప్తుందండి? 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అంది. కానీ ఆ మూల సూత్రానికి ఇప్పుడు విరుద్ధంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆడు నిర్దోషి, ఆడు హత్యా ప్రయత్నం చేయలేదు. ఒకవేళ అభిమానంతో మీద పడినప్పుడు ఏమైనా గీసుకుంటే గీసుకుని ఉండొచ్చు. ఆ వాస్తవాలు ఏంటంటే అది బయట చెప్పాలి. ఇప్పటికే చెప్పకపోవడం ఆడు దురదృష్టం, ఆడు దౌర్భాగ్యం. అయితే ఆ మాత్రం దానికి 5 సంవత్సరాలు, ఒకవేళ శిక్ష పడినా 2 సంవత్సరాలు పడుతుందట. అలాంటిది ఇప్పటికే 5 సంవత్సరాలు ఆడు లోపల ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి కన్నా, మరో మోహన్ రెడ్డి కన్నా, మరో వెంకట్రావు కన్నా, మరో సుబ్బారావు కన్నా చట్టం ఒకటే. అలాంటి చిన్న గాయానికి 2 సంవత్సరాల మించి శిక్ష పడదు. కానీ ఈ కేసులో మాత్రం ఆడు బయటకు వస్తే జగన్ రెడ్డి డ్రామా ఎక్కడైతే బయటపడిపోద్దాం అని 5 సంవత్సరాల నుంచి లోపల ఉంచేశారు. అదండి పరిస్థితి. మన వ్యవస్థలు కూడా అందరికీ ఒకలా పనిచేయట్లేదు అంటానికి ఈ కేసుని మించిన ఉదాహరణ లేదండి. మా కేతిరెడ్డి ఎమ్మెల్యే గురించి నేను చాలా రోజుల క్రితం చెప్పాను. అంటే మనోడు చేసే గుడ్ మార్నింగ్ కార్యక్రమం నిజంగా గుడ్ మార్నింగ్ కాదు అది. ఆ నియోజకవర్గం పాలిట బ్యాడ్ మార్నింగ్ అది. ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉపయోగపడే ఆస్తులు ఉన్నాయి, ఇవి ఎత్తుక్కోవడానికి మాత్రమే అతను తిరుగుతున్నాడు. పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకుని ఏదో డ్రామా చేస్తున్నాడు. కానీ అతని రహస్య ఎజెండా మరొకటి ఉందని చెప్పి నేను దాదాపు 3-4 సంవత్సరాల క్రితమే చెప్పానండి. అయితే ఇప్పుడు బయటపడ్డాడు మనోడు. మామూలుగా కాదండి, మొత్తం బీభత్సమైన దోపిడీ అట. మొత్తం హెడ్లైన్కి ఈనాడు పేపర్ హెడ్లైన్కి ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత నాకు తెలిసి ఈడే ఎక్కడ అనుకుంటా. ఆ స్థాయిలో ఈడు కరప్షన్ ఉంది. ఈనాడు వాళ్ళు రాశారంటే ఏమీ ఆధారాలు లేకుండా రాయరు. ఎందుకంటే ఆధారాలు లేకుండా రాస్తే ఖచ్చితంగా వీళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్లో ఉన్నారు, తప్పుడు కేసులు పెడతారు. తప్పుడు కేసులు పెట్టే వాళ్ళకి నిజంగా ఎక్కడైనా పొరపాటు దొరికితే ఊరుకుంటారా? కాబట్టి పక్కా ఆధారాలతో ఈనాడు మెయిన్ ఎడిషన్లో ఎక్కించారండి మా కోతిరెడ్డి గారిని. మా ధర్మవరం బిల్డప్ బాబాయ్, మామూలు బిల్డప్ కాదండి. గుడ్ మార్నింగ్ అనుకుంటూ బేభత్సమైన బిల్డప్, డిప్ప కటింగ్ చేసుకుని. సింపుల్గా చెప్పాలంటే అండి, ఇది మీరు ఈరోజు చూసే ఉంటారు, ఇది మెయిన్ ఎడిషన్లో పడింది. ఈయన చేసిన దారుణాల్లో చిన్న దారుణం ఇక్కడ కింద రాశారు, ఆయన బడిలోని చదవాలి. ఈ హెడ్డింగ్ చూడండి. విషయం ఏంటంటే అక్కడ 4 ప్రైవేట్ స్కూల్స్ ఉండేయట. మనోడాలని లంచాలు ఇమ్మని మామూలు ఇమ్మని బెదిరించేవాడట. బెదిరిస్తే ఈ బెదిరింపులు తట్టుకోలేక వాళ్ళు స్కూళ్ళు మూసుకొని పారిపోయారటండి. స్కూళ్ళు మూసుకొని పారిపోతే ఇది కావాల్సింది అదే, వాళ్ళని తరిమేసి ఒక స్కూల్ వీళ్ళ ఫ్రెండ్తో పెట్టించి అక్కడ ఉన్న పిల్లలందరూ ఆ స్కూల్లో చదవాలని రూల్ పెట్టారట. రూల్ పెడితే ఇక ఉన్నది ఒకటే స్కూలు, మనోడు ఎంత పెడితే అంతే కదా ఫీజు, బేభత్సంగా లాగేస్తున్నాడటండి. ఏం దారుణం అండి ఇది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇంకా అందరూ అలాగే తయారయ్యారండి. లేకపోతే అలా తయారై ఉన్న వాళ్ళనే జగన్మోహన్ రెడ్డి తెచ్చుకుని పెట్టుకున్నాడు ఏమో, రెండింటికి మనం చెప్పలేమండి ఏది ముందంటే. అయితే ఇంకా ముందుకెళ్తే మనోడు చేసిన ఒక వెరైటీ కరప్షన్ ఒకటి ఇక్కడ చూడండి. కారు చౌకగా 106 ఎకరాలు తెదేపా హయాంలో ధర్మవరం ప్రాంతంలో సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు ఎకరా 3.5 లక్షలు ఇచ్చి 106 ఎకరాలను రైతుల నుంచి సేకరించారు. ఢిల్లీకి చెందిన కంపెనీ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. సోలార్ ప్లాంట్ పెడితే పవర్ జనరేట్ అవుతుంది. ఆ పవర్ తక్కువ రేటుకి గవర్నమెంట్ లేకపోతే మన అవసరాలకు ఉపయోగించవచ్చని తెలుగుదేశం గవర్నమెంట్ చేసిన గొప్ప కార్యక్రమం ఇది. అయితే వైకాపా అధికారంలోకి వచ్చాక ఆ భూములకు శుభముహూర్తాన్ని గుడ్ మార్నింగ్ చెప్పాడట మనోడు. మన డిప్ప కటింగ్ కేతిరెడ్డి ఎమ్మెల్యే వెళ్ళి సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయనందున భూములు వెనక్కి తీసుకుంటుందని కంపెనీ ప్రతినిధులను బెదిరించాడు.
మీరు సోలార్ ప్లాంట్ ఇంకా చేయలేదేంటి? కాబట్టి అది కొంచెం కీచుకొని తీసుకుని వాడతాడు. కాబట్టి ఈ భూములన్నింటినీ వెనక లాక్కుంటా అన్నాడట. అంటే పాపం 3.5 లక్షలు ఎట్టు కొనుక్కున్నారు. మరి ఈ డబ్బులన్నీ వేస్ట్ అయిపోయేలాగా ఉన్నాయి. ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చేలా కూడా లేరు. ఈ డిప్పకటింగ్ చూస్తే, ఈ ఓట విధి చూస్తే మొత్తం డబ్బులు లేక దొబ్బేలా ఉన్నాడని భయపడతారు కదా. భయపడ్డారట కంపెనీ ప్రతినిధులు. వెంటనే మనోడు ఏం చేశాడంటే 106 ఎకరాలను 3 లక్షలు చొప్పున, అంటే గవర్నమెంటే తక్కువ రేటుకి ఇస్తుంది ఎవరికి, పారిశ్రామికవేత్తలకు. దానిలో మళ్ళీ 50,000 కట్ చేసి 3,18,00,000 కొనేసాడట. ముందుగా స్నేహితుడి కంపెనీ పేరుతో కొని, ఎందుకంటే మరి ఇటువంటి డౌట్ వచ్చేది కదా, అక్కడ తెలుగుదేశం వాళ్ళు ఊరుకోరు కదా, అందుకని స్నేహితుడి పేరు మీద కొన్నాడట, కంపెనీ పేరు మీద ఆడు కొనుక్కున్నాడు అని చెప్పడానికి కొని తర్వాత తమ్ముడు కంపెనీకి బదలాయించారు. ధర్మవరం నుంచి హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిని కలిపేలా నిర్మిస్తున్న రహదారి ఈ భూముల పక్క నుంచే వెళ్తుంది. అంటే ఆల్రెడీ రహదారి వస్తుందని మా డిప్పకటింగ్ బాబాయ్ గారికి ముందే తెలుసు కాబట్టి దాని మీద కన్నేసి దాన్ని కొట్టాడు. ఇప్పుడు దీంతో బహిరంగ మార్కెట్లో ప్రస్తుతం ఆ భూముల విలువ 100 కోట్ల పైమాటే. చూడండి, 3 కోట్లు కొంటే 100 కోట్లు అంటాం, ఎక్కడన్నా విన్నాం మనం? 3 కోట్లు పెట్టుబడి పెడితే 97 కోట్ల ఆదాయం రావటం, లాభం. అలా ఉంది మన వాళ్ళ పరిస్థితి. ఏమంటే ఇది కాక మళ్ళీ ఇక్కడ చూడండి, ధర్మవరం సమీపంలో చెరువును ఆనుకుని ఉన్న ఎర్రగుట్టపై నేత కనుబడింది. గుట్టపై ఉన్న అసైన్ భూములను రైతుల నుంచి అక్రమంగా కొన్నాడు. ఓ రిటైర్డ్ ఎంఆర్ఓ ద్వారా తప్పుడు పత్రాలు, ఓడి అమ్మ, మొత్తం ఫోర్జరీ గాళ్ళు, ఫేక్ గాళ్ళు, ఈ భూమాఫియా, రియల్ ఎస్టేట్ మాఫియా గాళ్ళు అందరూ వైసీపీలో ఉన్నారండి. 1938లో అసైన్ చేసినట్టు సృష్టించారు. ఆయన చెబుతున్నది నిజమే అనుకున్న ఎర్రగుట్టపై నేత సంబంధికులకు ఉన్నది కేవలం 25 ఎకరాలే. అయితే అక్కడ చెరువును కబ్జా చేసి 45 ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు. రెవెన్యూ రికార్డులు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ప్రకారం ఎర్రగుట్టపై ఉన్న ఈ భూమిని తమ్ముడి భార్య పేరుతో కొన్నారు. రికార్డుల ప్రకారం కొన్నది కేవలం 25 ఎకరాలే. అదేమాయో మొత్తం 45 ఎకరాలు ఈయన సంబంధికుల అధీనంలోకి వచ్చేసింది. 25 ఎకరాలు కొన్నాడటండి, కానీ పక్కన ఉన్నదంతా కలిపేటట. కలిపితే మొత్తం 45 ఎకరాలు ఎక్స్ట్రా, అంటే మొత్తం 60 ఎకరాలు అనుకుంటే ఇప్పుడు అది. చూడండి మనోడు మాయ, పెద్ద నీతిమంతుల్లో మాట్లాడతాడు బయటకు వచ్చి, పెద్ద తీర్పర్లాగా అప్పటికప్పుడే తీర్పులు జడ్జిమెంట్లు ఇచ్చేస్తాడు. చేసే పనులన్నీ ఇవి, చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ సాని పనులు. ఇంకా చూడండి, ముదుగుప్పలో సదరు నాయకుడు అనుచరులు 60 కోట్ల విలువైన 30 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నారు. ఏడాది కిందట స్థానిక ఎంఆర్ఓ అడ్డుపడినా ముఖ్య నాయకుడు అండతో ప్రభుత్వ భూముల్లో ప్లాట్లు వేసేశారు. ప్రభుత్వ భూముల్లో ప్లాట్లు వేసి అమ్మేస్తున్నారట. వాడి అమ్మ, ఇంక ఇవన్నీ చూస్తే ఇక అమ్మ చాలా ఉన్నాయండి. దాదాపు మనోడు వేల కోట్లు చేశాడట. ఏడి ఓ డెప్పు కట్టింగ్ కేతిరెడ్డి బాబాయ్ గారు ఆడే వేల కోట్లు అంటే మరి రోజొక్క వేల కోట్లు సంపాదించిందంటే ఇది ఉందా? ఇక మా జగన్ లక్షల కోట్లు సంపాదించాడంటే ఏమైనా అనుమానం ఉందా? అనుమానం ఉంటే మిమ్మల్ని ఎవరు మార్చలేరు మరి. అయ్యా ఇది ఆల్ the best రా బాబాయ్, డెప్పు కటింగ్ బాబాయ్. నువ్వు తిన్నయన్ని కక్కించేస్తాను అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలోకి వస్తే. ఎవడెవడన్నా మోసం చేసావో, ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు కబ్జా చేసావో, ఎవరెవరినైతే తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి నువ్వు పనిచేసావో అవన్నీ కక్కాల్సి ఉంటుంది రా అబ్బాయి. రెడీగా ఉండు మరి.